Hi friends, welcome to my channel. ఈ రోజుటి వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. అమర్ అంజుని తిట్టగానే బాగి అంజు చేయిని పట్టుకొని అలా పక్కకి తీసుకెళ్తుంది. ఏడుస్తున్న అంజుని కన్సోల్ చేస్తూ, భయపడ్డావా, బాధపడ్డావా అంజు అని బాగి అడుగుతుండగా లేదు అన్నట్టు అడ్డంగా తల ఊపుతూ ఉంటుంది అంజులో ఉన్న ఆరు. కానీ నిజంగా మీ నాన్నగారు మాత్రం భయపడుతున్నారు. ఎందుకంటే ఆయనకి మీ గురించి చాలా భయాలు, ఆందోళనలు ఉన్నాయి. మీ అమ్మ మీ దగ్గర నుండి దూరం అయిపోయినప్పటి నుండి మీరు మీ అమ్మ గురించి ఆలోచిస్తూ మీ హెల్త్ని పాడు చేసుకుంటారేమో, మీరు బాధపడతారేమో, మీరు ఏడుస్తారేమో, మీరు ఎలా ఉంటారో ఏంటో అన్న టెన్షన్ ఆయనకి పెరిగిపోతుంది. మీ నాన్నగారు చూడడానికి అలా కోపంగా కనిపిస్తారే తప్ప లోపల చాలా బాధపడుతూ భయపడుతున్నారు. ఈసారి మీ నాన్నగారు నిన్ను తిట్టినప్పుడు నువ్వు నేల చూపులు కాకుండా సూటిగా ఆయన కళ్ళలోకి చూడు. అప్పుడు ఆయన భయం, ఆందోళన, బాధ అన్నీ నీకు తెలుస్తాయి అని బాగి ఓదార్పుగా ఆరుకి చెప్తూ ఉండగా thank you miss అమ్మ అని అంటూ ఆరు బాగీని హద్దుకుంటుంది. ఇక బాగి మాటలు విని అమర్ కూడా చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక అక్కడికి ఆరు ఫోటో దగ్గరికి వెళ్ళి అమర్ ఇలా అంటుంటాడు, పిల్లల వల్ల నేను ఆరుని అందరికీ దగ్గరగా ఉంచలేకపోతున్నాను. కానీ రామ్మూర్తి గారికి తన కూతురి జ్ఞాపకాలని తన దగ్గర ఉంచుకోవడం చాలా అవసరం. ఆరు తన కూతురని తెలిసినప్పటి నుండి చాలా బాధపడుతూ ఉన్నారు అని అనుకుంటూ తన కూతుర్ని తన దగ్గరికి చేరుస్తాను అని అనుకుంటూ అక్కడి నుండి బయలుదేరుతాడు అమర్. ఇక గార్డెన్లో చిత్రగుప్తుల వారు తల పట్టుకొని కూర్చోగా అంజులో ఉన్న ఆరు చిత్రగుప్తుల దగ్గరికి వెళ్ళి ఏం ఆలోచిస్తున్నారు అని అడుగుతుండగా ఏం లేదు అని అంటుంటారు గుప్తా గారు. ఇక ఏంటి ఎందుకంత దిగులుగా ఉన్నారు అని ఏదేదో మాట్లాడుతూ ఉండగా ఇక ఏంటి నేను నీకు కనిపిస్తున్నానా అని గుప్తా గారు షాకింగ్గా అంజుని అడుగుతూ ఉండగా అవును కనిపిస్తున్నారు అని అంజు అనగానే తన చేతికున్న అంగుళికాన్ని చూసుకొని, నాకు అంగుళికం ఉంది, నేనెవరికీ కనిపించను, ఈ బాలికకు కనిపిస్తున్నానంటే అని ఒక్క నిమిషం టెన్షన్ పడుతూ బాలిక అని అంజుని పిలుస్తాడు. అవును నేనే, బాలిక is back అని స్టైల్గా అంజులో ఉన్న ఆరు చెప్తూ ఉండగా షాక్ అవుతూ ఉంటారు. నిన్ను మా యమధర్మరాజు నీ అనుమతి లేనిదే తీసుకురావద్దని చెప్పారు, అయినా కూడా నువ్వు నీకు నచ్చిన పనులే చేస్తున్నావు, అస్థికల విషయంలో ఏ తప్పుడు నిర్ణయం కూడా తీసుకోకు అని అంజుని అంటూ ఉంటాడు గుప్తా. లేదు, అస్థికల విషయంలో నేను ఏ తప్పుడు నిర్ణయం తీసుకోదలుచుకోలేదు అని అంజులో ఉన్న ఆరు కూడా అంటూ ఉంటుంది. అప్పుడే అంజుని వెతుక్కుంటూ వచ్చిన మనోహరి అక్కడికి వచ్చి నీకొక విషయం చెప్పాలి అని అంటుండగా ఏంటది చెప్పు అని ఆరు కోపంగా అంటుంటుంది. నువ్వు అని మనోహరి ఏదో మాట్లాడబోతూ ఉండగా ఈ బాలికకి విషయం తెలిసి మాట్లాడుతుందా, అనుమానించి మాట్లాడుతుందా అని గుప్తా మనోహరి వైపు అదో రకంగా చూస్తూ ఉండగా ఇక మనోహరి ఇలా చెప్పడం స్టార్ట్ చేస్తుంది. ఆరు, నువ్వు అంజు శరీరంలో ప్రవేశించావని ఆ గోరాకి తెలిసిపోయింది అని మను అనేస్తుంది. తెలిసిపోయిందా, తెలిసేలా చేశావా అని ఆరు అంటూ ఉంటుంది. ఇక నేనెందుకు చేస్తాను, నాకేం అవసరం అని మను అంటుండగా నీ అవసరాలేంటో నీ పనులేంటో నాకు బాగా తెలుసు. అసలు ఇక్కడున్న ఈ విషయాలన్నీ ఎక్కడ ఉన్న గోరాకి ఎలా తెలిసాయి? ఇంట్లో వాళ్ళు ఫోన్ చేసి చెప్పకపోతే తప్ప. అటువంటిది నువ్వే చెప్పి నన్ను మాయ చేస్తున్నావా అని ఆరు కాస్త కఠినంగానే మనుని నిలదీస్తుండగా గుప్తా గ్రేట్గా ఫీల్ అవుతూ వెరీ గుడ్ అంచనా బాలిక అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక లేదు, నేను ఎవరికి చెప్పలేదు, వాడేదేదో మంత్రాలు వేస్తాడు, వాడు ఎలా తెలుసుకున్నాడో నాకు అనవసరం, వాడికి తెలిసిందని నీకు చెప్తే నువ్వు జాగ్రత్త పడతావని చెప్తున్నానంతే అని మను అంటూ ఉండగా నా జాగ్రత్త గుచ్చి నాకు తెలుసు, నన్ను నేను ఎలా కాపాడుకోవాలో కూడా నాకు తెలుసు, కానీ నా నుండి నిన్నెవరు కాపాడుతారో చూసుకో అని మనుకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది ఆరు. మను వణికిపోతూ ఉంటుంది. ఇక రామ్మూర్తి దగ్గరికి అమర్ వెళ్ళి పడుకున్న రామ్మూర్తి పైన చెయ్యి వేయగానే అయ్యో బాబుగారు మీరా, ఎప్పుడొచ్చారు అని అంటుండగా ఇప్పుడే వచ్చాను అని అమర్ అంటుండగా కూర్చోమని కాఫీ తీసుకొస్తానని రామ్మూర్తి అంటుండగా వద్దు మీకు ఒకటి ఇవ్వాలి అని అంటూ అమర్ ఒక కవర్ని రామ్మూర్తికి ఇవ్వగానే ఏంటి బాబిది అని అంటూ ఓపెన్ చేసి చూస్తాడు రామ్మూర్తి. అందులో ఆరు ఫోటో ఉంటుంది. ఇక ఇలా అంటుంటాడు అమర్, పిల్లలు బాధపడుతున్నారని కృంగిపోతున్నారని ఆరు గుర్తులని నేను అందరి ముందుకి తీసుకురాలేకపోతున్నాను, కానీ మీ కూతురు కాబట్టి మీ కూతురి జ్ఞాపకాలు మీ దగ్గర ఉండడం చాలా మంచిది, అందుకే ఇవ్వడానికి వచ్చాను అని అంటూ ఉంటాడు అమర్. ఇక ఆరు ఫోటోని చూసి చిట్టి తల్లి అంటూ బాధపడుతూ ఉంటాడు రామ్మూర్తి. అయ్యో కూర్చోండి బాబు అని అమర్ని రామ్మూర్తి అంటుండగా వద్దు అని అంటూ అమర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక బాగి హాల్లో నుండి అందరికీ కాఫీ అందిస్తూ ఉంటుంది. ఇక నిర్మలమ్మ గారికి కాఫీ అందించాక మామయ్య గారు ఎక్కడా అని అడుగుతుండగా బయటికి వెళ్ళినట్టున్నారమ్మా అని అనేస్తుంది నిర్మలమ్మ గారు. ఇక కాఫీ తీసుకొని రామ్మూర్తి గూర్చి బాగి ఆలోచిస్తూ నానేం చేస్తున్నాడో అని అనుకుంటూ మామయ్య గారు అని పిలుస్తూ ఉంటుంది. అప్పుడే అమర్ కారు అక్కడికి వచ్చి ఆగుతుంది. చేతిలో కాఫీ పట్టుకొని ఉన్న బాగీని చూస్తూ ఏంటి కాఫీ పట్టుకొని బయటికి వచ్చావు అని అమర్ అడుగుతూ ఉండగా మామయ్య గారి కోసం వెతుక్కుంటూ వచ్చాను అని అంటూ ఉంటుంది బాగి. మామయ్య గారు ఎక్కడెందుకుంటారు అని అమర్ అడుగుతుండగా ఫోన్ మాట్లాడుకుంటూ బయటికి వచ్చారంట అని బాగి అంటూ కాఫీ తీసుకుంటారా అని అడుగుతూ ఉంటుంది. ఆ బాగి వద్దు అని అమర్ అనగానే ఇక మళ్ళీ బాగి ఎందుకండి అంత కోపం, ఎప్పుడు గుర్రమంటూ చూస్తూ ఉండడమే తప్ప ఎప్పుడు సీరియస్ ఫేసే తప్ప కాస్త స్మైలీ ఫేస్ కూడా మీరు పెట్టరా, ఎప్పుడు అందరినీ భయపెడుతూనే ఉంటారా, పిల్లల్ని ఎందుకంత కోపంగా చూస్తూ ఉంటారు, ఇంతకు ముందు చూసారా పాపం అంజు ఎలా భయపడిపోయిందో, అంజు భయపడితే ఫీవర్ వస్తుందని మీకు తెలీదా, ఎప్పుడు కాస్త శాంతంగా ఉండొచ్చు కదా, మీరే మొన్న చెప్పారు కదా వీకెండ్స్లో ఫ్యామిలీతో కలిసి బయటికి వెళ్ళడం కానీ కూర్చొని మాట్లాడుకోవడం కానీ చేస్తానని, మరెందుకు ఇంతలా పిల్లల్ని భయపెడుతున్నారు, వాళ్ళతో కాస్త ప్రేమగా ఉండండి అని అంటూ ఉంటుంది బాగి అమర్ని. ఇక అమర్ కూడా కాస్త ఆలోచించి ఆ బాగీని ఒక్క చూపు చూసి వెళ్ళబోతూ మళ్ళీ వెనక్కి తిరిగి thank you అని చిన్నగా చెప్తాడు. ఇక ఏంటి వినబడట్లా అని స్టైల్గా అంటుంటుంది బాగి. మళ్ళీ కోపంగా చూస్తాడు అమర్. మళ్ళీ బాగి ఈ మధ్యలో చెవులు వినబడట్లేదండి, కాస్త గట్టిగా చెప్పండి అని ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటుంది బాగి. Thank you miss అమ్మ అని గట్టిగా అనేస్తాడు అమర్. ఇక నాకు చాలా పనులున్నాయండి అని అంటూ లోపలికి వెళ్ళి మీరు ఇక్కడున్నారా మామయ్య గారు, మీకోసం అంతా వెతుకుతున్నాను అంటూ అయ్యో కాఫీ చల్లారిపోయింది వేరే కాఫీ తీసుకొస్తాను అంటూ వేరే కాఫీస్ తీసుకొచ్చి సదాశివం గారికి అమర్కి కాఫీ అందిస్తుంది. ఇక అమర్ కూడా పెద్దవాళ్ళని ట్యాబ్లెట్స్ వేసుకున్నారా అని అడగగానే రాథోడ్ అక్కడికి వచ్చి రేపు మార్నింగ్ ఫ్లైట్కి వారణాసికి అందరికీ టికెట్స్ బుక్ చేశాను అని చెప్తుంటాడు అమర్తో. అవునా, ఓకే గుడ్ అని అంటూ ఉండగా బాగి ఇలా అంటుంటుంది, మనం చూసిన హోటల్స్లో రూమ్స్ లేవన్నారు కదా అని అంటుండగా అమర్ నేను ఆ హోటల్ వాళ్ళతో మాట్లాడాను, రూమ్స్ ఇస్తానన్నారు అని చెప్పగానే మనోహరి ఇలా అంటుంటుంది, అక్కడ 6 అస్థికలు కలపడానికి అన్ని ఏర్పాట్లు కరెక్ట్గా చేసావా రాథోడ్, ఏ లోటు రాకూడదు, ఖచ్చితంగా అస్థికలు కలిపేయాలి అని మను అంటూ ఉండగా ఇక సదాశివం గారు నిర్మలమ్మ గారు ఎందుకంత ఖచ్చితంగా మాట్లాడుతున్నావు, ప్రతిసారి అలాగే మాట్లాడుతున్నావు, ఎందుకంత తొందరపడుతున్నావు అని అంటుండగా లేదు మామయ్య గారు, ఆరుకి ఏ లోటు జరగొద్దనే అలా చేశాను అని అంటుంటుంది మను. ఇక బాగి అమర్ని ఇలా అంటుంటుంది, అది ఏవండి ఆరు ఒక పేరెంట్స్ కూడా ఉంటే తీసుకెళ్తే బాగుండేది అని అనగానే రాథోడ్ కంగారుగా ఇలా అంటుంటాడు, అందే కదా రామ్మూర్తి గారిని తీసుకెళ్తున్నది అనగానే ఆరు గూచి అనుమానపడుతూ బాగి షాక్ అవుతూ ఏంటి మా నాన్నగారినా అని అడిగేస్తుంది. దాంతో పెద్దవాళ్ళిద్దరూ కూడా ఆరు పేరెంట్స్ అంటుంటే మిస్సమ్మ పేరెంట్స్ కూర్చి చెప్తున్నావేంటి రాథోడ్ అని అనగానే కంగారుగా అమర్ కూడా పైకి లేచి మిస్సమ్మ అది రామ్మూర్తి గారు ఆరు కూడా తన పెద్ద కూతురని అంటుంటారు కదా, ఆ విషయంతో అలా అన్నాడు రాథోడ్ అంతే అని అనగానే పిల్లలు మళ్ళీ అమ్మ ఫ్రెండ్ని కూడా తీసుకెళ్దామా డాడీ అని అడుగుతుండగా నాకు తెలియని అమ్మ ఫ్రెండ్ ఎవరు అని మనోహరి అనేస్తుంది. అదే ఆర్జే అని అనగానే మెరిసే కళ్ళతో చూస్తూ ఉంటుంది బాగి. ఆర్జేనా అని అడుగుతుండగా అవును, అమ్మకి ఆర్జే అంటే ఇష్టం, రేడియోలో ఆర్జే ప్రోగ్రామ్ని చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తుండేది అని అంటుండగా బాగి ఏ ఆర్జే ప్రోగ్రామ్ని చూస్తుండేది అని అంటుండగా అదే ఒక ప్రోగ్రామ్ని చూస్తుండేది అని పిల్లలు అంటూ ఉంటారు. ఇక అమర్ మధ్యలో నిజం ఎక్కడ బయటపడుతుందో అని తనకి టైం ఉన్నప్పుడల్లా రేడియో ప్రోగ్రామ్స్ చూస్తూ ఉండేది, అన్నీ చూసేది అని అంటుండగా అమ్ము మధ్యలో మాట్లాడుతూ అన్ని ప్రోగ్రామ్స్ కాదు కదా డాడీ, ఒక్క ఆర్జే ప్రోగ్రామ్ని మాత్రమే చూసేది కదా అని అంటూ ఉండగా ఇక రాథోడ్ అంజు పాపకైతే అన్నీ తెలుసు అని అంటూ అంజు ఎక్కడుందా అని వెతుకుతూ ఉంటారు. కానీ అంజలి ఇంట్లో ఎక్కడ కనబడకపోవడంతో టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక అంజులో ఉన్న ఆరు రామ్మూర్తిని కలవడానికి రామ్మూర్తి దగ్గరికి వెళ్తుంది. ఇక ఆర్జే బాగి మిస్సమ్మ ఒక్కరే అని పిల్లలు తెలుసుకుంటారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.